Good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం రాష్ట్రపతి అధికారాలలో, సాధారణ అధికారాలలో రాష్ట్రపతి యొక్క ఆర్థిక అధికారాల గురించి చూద్దాము. సో ఆర్థిక అధికారాల గురించి చెప్పే ఆర్టికల్ వచ్చేసి వన్ వన్ టూ అనమాట. So article one one two ఒక ప్రకారము కేంద్ర బడ్జెట్ని రాష్ట్రపతి అనుమతితో ప్రవేశపెట్టాలి. అంటే మనం ఎవ్రీ ఇయర్ బడ్జెట్ ప్రవేశపెడతారు కదా, ఆ బడ్జెట్ని ప్రవేశపెట్టే ఆర్టికల్ వచ్చేసి వన్ వన్ ట్వెల్వ్ అనమాట. ఈ వన్ వన్ ట్వెల్వ్ ఆర్టికల్ ప్రకారము కేంద్ర బడ్జెట్ని రాష్ట్రపతి యొక్క అనుమతితో మాత్రమే ప్రవేశపెట్టాలి. రాష్ట్రపతి ముందస్తు అనుమతితో మాత్రమే బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలన్నమాట. అంటే ఫస్ట్ రాష్ట్రపతి అనుమతి తీసుకున్న తర్వాతనే బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. అయితే భారత రాజ్యాంగంలో బడ్జెట్ బదులుగా ఏమని ఉంటుంది అంటే వార్షిక ఆర్థిక నివేదిక అని అంటారు. అంటే యాన్యువల్ ఫినాన్షియల్ స్టేట్మెంట్ అని ఉంటుంది, కానీ మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో బడ్జెట్ అని ఉండదన్నమాట. సో ఆ బడ్జెట్ స్థానం ప్లేస్లో ఏముంటుంది అంటే వార్షిక ఆర్థిక నివేదిక అనే అంశం ఉంది, కానీ రాజ్యాంగంలో ప్రత్యక్షంగా బడ్జెట్ అనే పదం అనేది ఎక్కడా లేదనమాట. అట్లాగే ఇంకొకటి రాష్ట్రపతి యొక్క ఆర్థిక అధికారాల్లో ఇంకొకటి ఏంటంటే article two sixty seven. So two sixty seven ఏం చెప్తుంది అంటే భారత ఆగంతుక నిధి అంటే కాంటిజెన్సీ ఫండ్ అనమాట. సో ఈ భారత ఆగంతుక నిధి అనున్నది రాష్ట్రపతి యొక్క నియంత్రణలో ఉంటుందన్నమాట. ఏ ఆర్టికల్ ప్రకారం అంటే టూ సిక్స్టీ సెవెన్ ఆర్టికల్ ప్రకారము. అలాగే భారత సంఘటిత నిధి వచ్చేసి టూ సిక్స్టీ సిక్స్ అనమాట. ఇది ఆగంతుక నిధి, ఇది సంఘటిత నిధి, గుర్తుపెట్టుకోండి. So two sixty seven article ప్రకారం ఏమో భారత ఆగంతుక నిధి అనేది రాష్ట్రపతి యొక్క నియంత్రణలో ఉంటుంది. ఆర్టికల్ టూ సిక్స్టీ సిక్స్ వచ్చేసి భారత సంఘటిత నిధి అనమాట. ఈ భారత సంఘటిత నిధి అనేది ఆర్టికల్ టూ సిక్స్టీ సిక్స్ ప్రకారము ఇది వచ్చేసి పార్లమెంట్ యొక్క నియంత్రణలో ఉంటుంది. అంటే లోక్సభ ప్లస్ రాజ్యసభ ప్లస్ రాష్ట్రపతి వీళ్ళ ముగ్గురి ఆధ్వర్యంలో ఉంటుంది ఈ భారత సంఘటిత నిధి. సో ఇక్కడ దీంట్లో ఈ భారత సంఘటి సంఘటిత నిధిలో ఏముంటుందంటే పన్నుల ద్వారా వచ్చినటువంటి ఆదాయం అనేది ఇందులో ఆదా చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలకు చెల్లించినటువంటి జీతభత్యాలను, పరిపాలనా వ్యయ ఖర్చులను భారత సంఘటిత నిధికి యాడ్ చేస్తారనమాట. అంటే భారత సంఘటిత నిధి నుండి ఖర్చు చేస్తే ఖర్చు చేయడం అనేది జరుగుతుందన్నమాట. అంటే ప్రభుత్వ ఉద్యోగాలకు ఇచ్చే శాలరీస్ మరియు పరిపాలనా వ్యయ ఖర్చులను దేని నుండి ఖర్చు చేస్తారంటే భారత సంఘటిత నిధి నుండి ఖర్చు చేస్తారు. అది వచ్చేసి పార్లమెంట్ నియంత్రణలో ఉంటుంది. ఆగంతుక నిధి వచ్చేసి రాష్ట్రపతి నియంత్రణలో ఉంటుంది. సో భారత ఆగంతుక నిధి వచ్చేసి ఏమని చెప్పాము, రాష్ట్రపతి భవన్కి వచ్చినటువంటి విరాళాలు ఉంటాయి కదా, ఆ రాష్ట్రపతి భవన్కి వచ్చినటువంటి విరాళాలన్నీ కూడా దేంట్లో జమ అవుతాయి అంటే మనకి భారత ఆగంతుక నిధిలో జమ అవుతాయి. వీటిని ఎక్కడ ఖర్చు చేస్తారు అంటే ఏమైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఈ భారత ఆగంతుక నిధి నుండి డబ్బులు అనేవి ఖర్చు చేయడం అనేది జరుగుతుందన్నమాట. మరి article two eighty two eighty ప్రకారం ఏంటి అంటే ఆర్థిక సంఘం చైర్మన్ సభ్యులను రాష్ట్రపతి, అంటే ఆర్టికల్ టూ ఎయిటీ అనేది ఆర్థిక సంఘం రిలేటెడ్ ఉన్నటువంటి ఆర్టికల్ అనమాట. కాబట్టి టూ ఎయిటీ ఆర్టికల్ ప్రకారం ఏంటి అంటే ఆర్థిక సంఘం యొక్క చైర్మన్ మరియు సభ్యులను రాష్ట్రపతి నియమిస్తారు. ఆర్థిక సంఘం అంటే ఏంటి అంటే మనకు కేంద్రం విధించే పదిహేను రకాల పన్నులు ఉంటాయి కదా. సో ఆర్థిక సంఘం అంటే ఏంటంటే కేంద్రం విధించే పన్నుల ద్వారా వచ్చే ఆదాయంను కేంద్ర రాష్ట్రాల మధ్య ఏ విధంగా పంపిణీ చేయాలో చెప్పే ఒక సలహా సంఘం అనమాట. ఓకేనా, ఆర్థిక సంఘం అనేది. సో అంటే రాష్ట్రానికి కేంద్రానికి వాటాలను డిక్లేర్ చేసేది, వాటాను నిర్ణయించేది ఆర్థిక సంఘం అనమాట. ఆర్థిక సంఘంలో ఒక చైర్మన్ ఉంటారు, నలుగురు సభ్యులు ఉంటారనమాట. ఓకేనా, ఇది మనకి కేంద్ర రాష్ట్రాల మధ్య ఏ విధంగా ఆదాయ పంపిణీ చేయాలనేది చెప్తుంది అనమాట, సలహాలు ఇస్తుంది. అట్లాగే ఆర్టికల్ వన్ వన్ సెవెన్, ఈ వన్ వన్ సెవెన్ ప్రకారం ఏంటి అంటే ద్రవ్య బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి అంటే రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతి తప్పనిసరి. ఇది కూడా రాష్ట్రపతి యొక్క మరొక ఆర్థిక అవసర ఆర్థిక అధికారం అనమాట. ఆర్టికల్ వన్ వన్ సెవెన్ ఏం చెప్తుంది అంటే ద్రవ్య బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి అంటే రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతి తప్పనిసరి అని చెప్పేసి మనకి ఈ బిల్ అనేది చెప్తుంది అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే రాష్ట్రపతి యొక్క వీటో అధికారాలు. వీటో అంటే ఏంటి అంటే తిరస్కరించడం అనమాట. సో వీటో అనేది మనకి లాటిన్ భాషా పదము. వీటోలు మనకి త్రీ టైప్స్ ఉంటాయన్నమాట: absolute veto, suspensive veto and pocket veto. Absolute veto అంటే ఏంటి అంటే రాష్ట్రపతి తన ఆమోదానికి వచ్చినటువంటి బిల్లుని మొదటిసారి తిరస్కరిస్తే దానిని అబ్జల్యూట్ వీటో అంటారనమాట. సో ఈ వీటో టైప్స్ అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అబ్జల్యూట్ వీటో అంటే ఏంటి అంటే ఏదైనా ఒక బిల్లు రాష్ట్రపతి తన ఆమోదానికి వస్తే ఆ బిల్లుని మొదటిసారి తిరస్కరించినట్లయితే దాన్ని అబ్జల్యూట్ వీటో అని అంటారు. అలాగే మనకి సస్పెన్సివ్ వీటో, సస్పెన్సివ్ వీటో అంటే ఏంటంటే రాష్ట్రపతి తన ఆమోదానికి వచ్చిన బిల్లుని మొదటిసారి తిరస్కరించకుండా సలహా సూచనల మేరకు కొన్ని మార్పులు చేయమని చెప్పి త్రిప్పి పంపిస్తే దాన్ని సస్పెన్సివ్ వీటో అంటారు. అంటే పునఃపరిశీలన కోసం పంపిస్తే సస్పెన్సివ్ వీటో అంటే ఏంటంటే తన ఆమోదానికి వచ్చినటువంటి బిల్లుని రాష్ట్రపతి సలహా సూచనల మేరకు కొన్ని మార్పులు చేయమని చెప్పి తిరిగి పంపిస్తాడనమాట, పునఃపరిశీలన చేపిస్తాడు, దాన్ని సస్పెన్సివ్ వీటో అంటారనమాట. అట్లాగే పాకెట్ వీటో, పాకెట్ వీటో అంటే ఏంటి అంటే రాష్ట్రపతి తన ఆమోదానికి వచ్చినటువంటి బిల్లును ఎలాంటి అభిప్రాయము, సలహాలు, సూచనలు ఇవ్వకుండా వచ్చిన బిల్లును తన వద్దనే ఉంచుకుంటే దాన్ని పాకెట్ వీటో అని అంటారనమాట. ఓకేనా, అది వచ్చేసి మనకి పాకెట్ వీటో రిలేటెడ్. అయితే మనకి వీటో అనే పదము రాజ్యాంగంలో ఎక్కడా కూడా ప్రస్తావించబడలేదన్నమాట. సో పాకెట్ వీటో చేసినటువంటి ఏకైక రాష్ట్రపతి ఎవరు అంటే జైల్ సింగ్ అనమాట. జ్ఞాని జైల్ సింగ్ ఒక్కసారి చేశారు నైన్టీన్ ఎయిటీ సెవెన్లో అనమాట ఇండియాలో. సో ఎక్కడ అంటే పోస్టల్ బిల్ విషయంలో అతడు ఈ విధంగా పాకెట్ వీటో అంటే అప్పుడు ఏంటి అని అంటే తన ఉద్దేశము, అభిప్రాయాలు, సలహాలు ఏం చెప్పకుండా ఆ బిల్లును తన వద్దనే ఉంచుకున్నాడు జైల్ సింగ్ అనమాట. ఆ సమయంలో ప్రధాని ఎవరు అంటే మనకి రాజీవ్ సింగ్ అనమాట. ఓకేనా, సి రాజీవ్ గాంధీ అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి పాకెట్ వీటో చేసినప్పుడు పిఎం చెప్పాం కదా, ఎవరని చెప్పాము అంటే మనకి రాజీవ్ గాంధీ అనమాట. సో పోస్టల్ బిల్, దేశంలో ఉగ్రవాద భద్రత దృష్ట్యా ఉత్తరాలు ముందే గవర్నమెంట్ చదవడం కోసం పెట్టినటువంటి బిల్లు పోస్టల్ బిల్ అనమాట. అంటే ఆ టైంలో ఉగ్రవాదం ఎక్కువగా ఉంది కాబట్టి ఏదైనా లెటర్స్ వస్తే ఉగ్రవాదుల నుంచి వచ్చిందేమో అని చెప్పేసి ఉద్దేశంతో భద్రతా దృష్ట్యా ముందే ఉత్తరాలని గవర్నమెంట్ చదివేదన్నమాట. దానికోసం ప్రవేశపెట్టిన బిల్లే ఈ పోస్టల్ బిల్ అనమాట. అయితే లోక్సభ ప్లస్ రాజ్యసభ ఆమోదించింది, కానీ రాష్ట్రపతి దగ్గరికి వచ్చినప్పుడు ఆ బిల్లు తన అనుభవం చెప్పకుండా అలానే ఉంచుకున్నాడనమాట. సో పాకెట్ వీటో చేసినప్పుడు ప్రధాని, లోక్సభ, రాజ్యసభ సభ్యులు మహాభియోగ తీర్మానం రాష్ట్రపతి ముందు ప్రవేశపెడతారనమాట. ఓకేనా? అంటే పాకెట్ వీటో ఎవరైనా చేశారనుకోండి, రాష్ట్రపతి చేసినప్పుడు మనకి ప్రైమ్ మినిస్టరు, లోక్సభ, రాజ్యసభ సభ్యులు ఉంటారు కదా, వాళ్ళు మహాభియోగ తీర్మానాన్ని రాష్ట్రపతి మీద ప్రవేశపెట్టడం అనేది జరుగుతుందన్నమాట. సో అట్లా అయితే అమెరికాలో మాత్రం ఈ మూడు వీటోలతో పాటు క్వాలిఫైడ్ వీటో అని కూడా ఒకటి ఉంటుంది. అంటే తన దగ్గరికి వచ్చినటువంటి బిల్లును తిరస్కరించడంతో అతనితో పాటు పార్లమెంట్ సభ్యులు కూడా రెండు బై మూడవ వంతు సభ్యులు కూడా తిరస్కరించాలంటే ఇక్కడ క్వాలిఫైడ్ వీటో అంటే ఏంటి అంటే అంటే ఏదైనా ఒక బిల్లు తన దగ్గరికి వచ్చినప్పుడు తను తిరస్కరించడమే కాకుండా మళ్ళీ తనతో పాటు పార్లమెంట్ సభ్యులు టూ థర్డ్ మెంబర్స్ కూడా, ఓకేనా, టూ థర్డ్ మెంబర్స్ కూడా ఆ ఆ బిల్లును తిరస్కరిస్తే దాన్ని మనం క్వాలిఫైడ్ వీటో అంటారు. అది ఓన్లీ అమెరికాలో ఉంది, మన ఇండియాలో త్రీ టైప్సే ఉన్నాయన్నమాట. అలాగే నైన్టీన్ సెవెంటీ సిక్స్లో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇందిరాగాంధీ ప్రభుత్వము రాష్ట్రపతి ఆమోదానికి వచ్చిన బిల్లును వెంటనే ఇమీడియట్గా తప్పనిసరిగా ఆమోదించాల్సిందే, అంటే మొదటిసారి మాత్రమే ఆ మొదటిసారి ఆమోదించాల్సిందే అని చెప్పేసి రాజ్యాంగ సవరణ చేశారనమాట. అంటే ఈ విధంగా పునఃపరిశీలనకు రాష్ట్రపతి పంపిస్తున్నారు కాబట్టి సో దాన్ని తొలగించుకోవడం కోసం ఏం చేశారు అంటే నైన్టీన్ సెవెంటీ సిక్స్లో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చేసి ఇందిరాగాంధీ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు తను రాష్ట్రపతి ఆమోదానికి వచ్చినటువంటి బిల్లుని మొదటిసారే ఆమోదించాలి తప్పనిసరిగా అని చెప్పారనమాట. అయితే నైన్టీన్ సెవెంటీ సిక్స్ కంటే ముందు రాష్ట్రపతికి చాలా రెస్పెక్ట్ ఉండేదన్నమాట. అంటే తను బిల్లును పునఃపరిశీలన పంపించే అధికారం అలానే ఉండేవి కదా, కాబట్టి తన దగ్గరికి వచ్చినటువంటి బిల్లును తన అభిప్రాయం అనగా ఆమోదించడానికి ఎంత సమయం అనేది ప్రస్తావించలేదన్నమాట. సో ఎంత సమయమైనా కూడా వారు ఆమోదించడానికి తీసుకునే వాళ్ళు అనమాట. అంటే ఎప్పుడు అంటే నైన్టీన్ సెవెంటీ సిక్స్ కంటే ముందు ఒక పర్టికులర్ టైం పీరియడ్ అనేది ఏది ఉండేది కాదనమాట. సో కాబట్టి అతను తన ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన సమయంలో ఆమోదించడం కానీ తిరస్కరించడం కానీ చేసేవాళ్ళు అనమాట. ఓకేనా? సో అప్పుడు ఈ నిర్ణయాన్ని అంటే సమయం ఎక్కువ తీసుకుంటున్నారనే నిర్ణయం ఎక్కువ తీసుకుంటున్నారు కాబట్టి మొరార్జీ దేశాయ్ లాంటి వాళ్ళు దాన్ని వ్యతిరేకించడం జరిగింది. అలాగే నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఆరవ లోక్సభ ఎన్నికలలో జనతా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందనమాట. మొరార్జీ దేశాయ్ ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. అప్పుడు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మొరార్జీ దేశాయ్ని పత్రికా రిపోర్టర్ అనే వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారనమాట. అప్పుడు ఆ రాష్ట్రపతి తన ఆమోదానికి వచ్చినటువంటి బిల్లుని తప్పనిసరిగా ఆమోదించాలి అనే రూల్ని ముందు వ్యతిరేకి మీరు వ్యతిరేకించారు కదా, మరి మీరు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు కాబట్టి ఇదే కంటిన్యూ చేస్తున్నారు లేదా మీరు రద్దు చేస్తారా అని అడిగారనమాట. సో కాబట్టి అప్పుడు ఏమైంది అంటే మొరార్జీ దేశాయ్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తన ఆమోదానికి రిజర్వ్ చేయబడినటువంటి బిల్లును రాష్ట్రపతి మొదటిసారే తన అభిప్రాయాన్ని తప్పనిసరిగా తెలపాల్సిన అవసరం లేదు, మార్పులు చేర్పులు ఉంటే పునఃపరిశీలన కోసం బిల్లుని తిప్పి పంపించవచ్చు అని చెప్పేసి మనకి మొరార్జీ దేశాయ్ చెప్పడం జరిగింది. సో ఆ తిప్పి పంపినటువంటి బిల్లు మళ్ళీ రాష్ట్రపతి వద్దకు మార్పులు చేసి కానీ మార్పులు చేయకుండా కానీ వస్తే మాత్రం రెండవసారి రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలి. అంటే ఇక్కడ మీనింగ్ ఏంటి అంటే మనకి ఏమైంది, ఇందిరాగాంధీ ప్రభుత్వంలో ఎప్పుడు రాజ్యాంగ సవరణ చేశారన్నాం కదా మనకి, ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇందిరాగాంధీ ప్రభుత్వం ఏం చేశారు అంటే రాష్ట్రపతి ఆమోదానికి వచ్చినటువంటి బిల్లుని మొదటిసారే తప్పనిసరిగా ఆమోదించాలి అని చెప్పారు. ఆ సమయంలో అపోజిషన్లో ఉన్నది ఎవరు అంటే మొరార్జీ దేశాయ్ అనమాట, జనతా పార్టీ. వాళ్ళు ఏం చేశారు అంటే ఈ విధంగా మొదటిసారి ఆమోదించాల్సిందే అనే దాన్ని మొరార్జీ దేశాయ్ జనతా ప్రభుత్వంలో ప్రతి అపోజిషన్లో ఉన్నారు కాబట్టి వ్యతిరేకించారనమాట. తర్వాత ఏమైంది అంటే మనకి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఆరవ లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు ఏమైంది అంటే ఇందిరాగాంధీ ప్రభుత్వం ఓడిపోయి జనతా ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది. ఆ సమయంలో ఎవరు ప్రైమ్ మినిస్టర్ అయ్యారంటే మొరా మొరార్జీ దేశాయ్ అయ్యారు. అప్పుడు రిపోర్టర్స్ మొరార్జీ దేశాయ్ని అడిగారు, మీరు ఇందిరాగాంధీ తీసుకొచ్చినటువంటి వెంటనే ఆమోదించాలనే అంశాన్ని మీరు వ్యతిరేకించారు కదా, మరి మీరు దాన్ని కనుస కొనసాగిస్తారా అని చెప్పేసి అడిగినప్పుడు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మొరార్జీ దేశాయ్ ఏం చేశారు అంటే నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ అనేది ఒకసారి తీసుకొచ్చారనమాట. ఆ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తన ఆమోదానికి ఏదైనా బిల్లు రిజర్వ్ చేయబడితే దాన్ని మొదటిసారి తప్పనిసరిగా ఆమోదించాల్సిన అవసరం ఏమీ లేదు, దానికి మార్పులు చేర్పులు చేసే అధికారం రాష్ట్రపతికి ఉంది. మరి తిప్పి పంపిన తర్వాత ఆ బిల్లుకి ఒకవేళ మార్పులు చేసి కానీ మార్పులు చేయకుండా కానీ తిరిగి వచ్చినట్లయితే రెండవసారి రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలి అనే ఒక కండిషన్ అనేది పెట్టారనమాట మనకి మొరార్జీ దేశాయ్ అనమాట. ఓకేనా? సో ఇవి మనకి రాష్ట్రపతి యొక్క ఆర్థిక మరియు వీటో అధికారాలు. నెక్స్ట్ సాధారణ అధికారాల్లో మనకు సైనిక సలహా అధికారాలు అవన్నీ కూడా మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.